దేవుని పరిశుద్ధమైన దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. దేవుని ఎదుట విజ్ఞాపన ప్రార్థన గ్రూపులో ఉన్నవారు, అలాగే హోసన్న ప్రార్థన మందిర గ్రూపులో ఉన్నవారు, ఆయా స్థలాల్లో దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి మన తండ్రి అయిన దేవుని నుండి కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానం మీకు కలుగునుగాక. ఆమేన్. సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం సంఘము దేవుని ప్రేమించాలి, సంఘము దేవుని మహిమపరచాలి, సంఘము దేవుని గుణాతిశయములను ప్రచురం చేయాలి, సంఘము సువార్త ప్రకటించాలి, సంఘములో యేసుక్రీస్తు విశ్వసించిన వారికి బాప్తీసం ఇవ్వాలి, సంఘములో యేసుక్రీస్తును నమ్మిన వారికి బాప్తీసం ఇవ్వాలి, సంఘము విశ్వాసులకు వాక్యం బోధించాలి, సంఘము క్రమశిక్షణ కలిగి ఉండాలి, సంఘము సహవాసం కలిగి ఉండాలి. సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఇది. మరి సంఘ కాపరి యొక్క బాధ్యతలేంటి? దేవుని సం దేవుని సంఘమునకు వాక్యమును సరిగా ఉపదేశించాలి, దేవుని సంఘమును హెచ్చరించవలెను, దుర్బోధను ఖండించువాడుగా సేవకుడు ఉండాలి, సంఘమును కాయుట యందు జాగ్రత్త కలిగి ఉండాలి, ఇతరులకు మాదిరికరంగా ఉండాలి. మరి సంఘము యొక్క పెద్దలు ఎలా ఉండాలి? నిందారహితులై ఉండవలెను, ఏకపత్ని పురుషులై ఉండవలెను, విశ్వాసులైన పిల్లలు గలవాడే ఉండాలి, ఆతిథ్యమిచ్చేవాడుగా ఉండాలి, మంచిని ప్రేమించేవాడుగా ఉండాలి, స్వస్థబుద్ధి గలవాడుగా ఉండాలి, నీతిమంతుడిగా ఉండాలి, పవిత్రుడిగా ఉండాలి, ఆశానిగ్రహము గలవాడే ఉండాలి. హితబోధ విషయమై జనులు హెచ్చరించుటకును ఎదురాడు వారి మాట ఖండించుటకును శక్తి గలవాడగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టువాడే ఉండాలి. సంఘ పెద్దలు ఎలా ఉండకూడదంటే అవిధేయులుగా ఉండకూడదు, స్వేచ్ఛపరులుగా ఉండకూడదు, ముక్కోపిగా ఉండకూడదు, మద్య మద్యము త్రాగువాడుగా ఉండకూడదు, కొట్టువాడుగా జగడమాడేవాడుగా ఉండకూడదు, దుర్లభం అపేక్షించేవాడుగా ఉండకూడదు, దురాపార విషయము నేరము మోపబడని వాడై ఉండాలి. ఈ విధంగా చూస్తే సంఘము యొక్క ముఖ్య ఉద్దేశం, సంఘము సంఘ కాపరి యొక్క బాధ్యతలు, సంఘ పెద్దలు ఎలా ఉండాలి, సంఘ పెద్దలు ఎలా ఉండకూడదు అనే విషయాలు మనము చూసాం ప్రియులారా, చూసాము. మరి సంఘము ఐక్యత ఎలా ఉండాలి, సంఘము ఎలా ఐక్యత కలిగి ఉండాలి అంటే సంఘము చాలా ఐక్యత కలిగి ఉండాలి. సంఘములో ఐక్యత కలిగిన వారుగా ప్రతి ఒక్కరు ఉంటే అది దేవుని నామానికి మహిమ. చూడండి, సంఘం యొక్క ఐక్యత ఎలా ఉండాలంటే వాక్యం వలన నాయందు విశ్వసించిన వారు ఏకత్వము కలిగి ఐక్య ఏకత ఐక్యత కలిగి ఉండవాలని యేసుక్రీస్తు ప్రార్థించాడు. సంఘము ఏకభావంతో ఐక్యతతో మాట్లాడవలని కొరింథీ సంఘమునకు పౌలు హెచ్చరించాడు. మనందరం విశ్వాస విషయంలోను దేవుని కుమార విశ్ జ్ఞానం గూర్చిలో జ్ఞానం విషయంలోను ఏకత్వం పొందాలని ఎఫెసీ సంఘమునకు పౌలు బోధించాడు. అనేకులమైన మనము ఒక శరీరమై ఉన్నాము, ఐక్యపరచబడిన వారమని కొరింథీ సంఘమునకు పౌలు హెచ్చరించాడు. మీరు ఏక మనసు కలగనట్లు ఏక ప్రేమ కలిగి ఏకభావం కలవారుగా ఉన్ ఒక దాని అందే మనసుంచుచు నా సంతోష సంపూర్ణం చేయండి అని ఫిలిప్పీ సంఘం పౌలు హెచ్చరించాడు. సంఘము దేవుని సంఘములో మరి ఐక్యత కలిగి ఉండాలని దేవుని వాక్యాలు చాలా విషయాలు తెలియజేశాయి. దేవుని సంఘములో ప్రజలు ఏమి చేయాలి? సువార్త ప్రకటించాలి, బాప్తి బాప్తిసం పొందాలి, ప్రభు బలలో పాలు పొందాలి, ప్రార్థించాలి, దేవుని ఆరాధించాలి, క్రమశిక్షణ కలిగి ఉండాలి, దేవునికి ఉత్సాహంగా కానుకలు ఇవ్వాలి, ఆత్మీయ వరాలతో నింపబడాలి, సహవాసం కలిగి ఉండాలి, పరిచర్య చేయాలి. ఇవి సంఘములో ప్రజలు ఏం చేయాలో మనం నేర్చుకుంటున్నాం. అంటే టోటల్గా సంఘము గురించి ఒక అవగాహనకి మనందరం రావాలి. సంఘము పాడైపోవడానికి గల కారణాలు కూడా ఉన్నాయి. నలభై మూడులో చూస్తే పాడైపోవడానికి గల జారత్వం, వ్యాజ్యములు, ఆహార అలవాట్లు, మనసాక్షి పాడవడం, చెడు సాంగత్యం, కలహాలు, వర్గ విభేదాలు, ఇవన్నీ కూడా సంఘము పాడైపోవడానికి గల కారణం. సంఘంలో ప్రజలు పాడైపోవడానికి గల కారణాలు కూడా ఉన్నాయి. కనుక ప్రియులారా, సంఘమును బహుగా ప్రేమించేవారుగా మనందరం కూడా ఉందుము గాక. ఆమేన్.